pappulusu అందరికీ తెలుసు, కానీ sorakaya pappulusu ఎంతమంది చేసుకుంటారు? కామెంట్ చేసేయండి. కప్పు కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి రెండు కప్పులు నీళ్లు పోసి ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే పప్పు నానుతూ ఉంటుంది. ఈ లోపు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి మునిగే వరకు నీళ్లు పోసి దీన్ని కూడా నానబెట్టుకోవాలి. సొరకాయకి చెక్కు తీసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా కొంచెం పెద్ద సైజులోనే ముక్కల కింద కట్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. వీటితో పాటు రెండు మీడియం సైజ్ టొమాటో చీలికలు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ చీలికలు, రెండు పచ్చిమిర్చి చీలికలు. ఈ ముక్కలన్నీ మునిగే వరకు నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసి స్టవ్ పైన పెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద సొరకాయ ముక్కలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న కందిపప్పును కూడా స్టవ్ పైన పెట్టేసి మెత్తగా ఉడికించేసుకోవాలి. మెత్తగా ఉడికిన కందిపప్పుని ఇలా సాఫ్ట్ గా మెదిపేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపు సొరకాయ ముక్కలు కూడా ఇలా చక్కగా సాఫ్ట్ గా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న కందిపప్పు అలాగే నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసి ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదే పప్పులుసుని బాగా మరిగించాలి. పది నిమిషాలు ఇలా బాగా మరిగిన తర్వాత ఫైనల్ గా పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసి మూత పెట్టేసి ఫ్లేమ్ ని సిమ్మర్లో పెట్టేసేయాలి. ఇప్పుడు తాలింపు కోసం తడకా ప్యాన్ లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ కూడా వేసి తాలింపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత ఈ వేడి వేడి తాలింపుని వేడి వేడి పప్పులుసులో వేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి వెంటనే మూత పెట్టేస్తే ఫ్లేవర్స్ అనేవి బయటికి పోకుండా పప్పులుసుకి చక్కగా పట్టేస్తాయి.